మామ్నూర్ విమానాశ్రయానికి కేంద్రం ఆమోదం తెలిపినట్లు ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి అన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతిపక్షాలు గతంలో ఎన్నడూ ప్రజల సమస్యలని పట్టించుకోలేదన్నారు. అటువంటి పార్టీలకు మాట్లాడే హక్కు లేదని అన్నారు. వాటిని ప్రజలు తిరస్కరించాలని అన్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాతనే వరంగల్ నగర అభివృద్ధికి కోట్లు మంజూరు చేశారని అన్నారు. అందులో భాగంగానే కాజీపేట్ బ్రిడ్జ్, కాళోజీ కళాక్షేత్రం అండర్ డ్రైనేజ్ని పూర్తి చేసి ప్రజలకు సౌకర్యాలను కల్పిస్తున్నామని అన్నారు.
మా ఇంట్లో పెళ్ళి, మా ఇంట్లో మేము పెట్టిన చెట్టుకు కాయలు కాస్తే, మేము పెట్టిన పిల్లలు పెడితే ఇవాళ మేం తెచ్చినాం మేం తెచ్చినాం అని చెప్పి ఎవ్వరికి వారు ప్రజలు చూస్తుంటే అసహ్యం వేస్తున్నదని ఆలోచన కూడా లేకుండా అబద్ధాలు ఆడుకుంటూ పోతుంటే ఇంకా ఇది లేకుండా ఆ ముఠా వాడు ప్రెస్ మీట్ పెడుతున్నారు. వాళ్ళకి సిగ్గు అనిపిస్తలేదా? ప్రజలు అసహించుకుంటారని ఆలోచన కూడా లేదు. 10 ఏళ్ల కాలంలో నేను 10 సార్లు అన్నా, ఇక్కడ నేను టేపులు పట్టుకొని తిరుగుతారు, ఎయిర్పోర్ట్ తెస్తారట, ఇది అండర్ గ్రౌండ్ అనేది తెలియక అది తెస్తారట అని ఓ 100 సార్లు మీ ముందు అన్నోన్ని. 10 ఏళ్ళల్లా ఇది ఎందుకు తీసుకురాలేకపోయినరు? కేంద్రంలో బీజేపీ, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కలిసి సంసారం చేసిన వాళ్ళే కదా, ఎందుకు తీసుకురాలేకపోయినరో ప్రజలకు జవాబు చెప్పండి. వాళ్లకు తెలియక కాదు, ఈ క్రెడిట్ అంతా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హనుమకొండ చౌరస్తాల సాక్షాత్తు మాట్లాడిన మాటలు ఇంకా ధ్వనిస్తున్నాయి, ఇంకా మర్చిపోలే. ఇక్కడ స్పీచ్ అయిపోయినాక పార్లమెంట్ ఎలక్షన్, కావ్య గారి ఎలక్షన్లో సభ హనుమకొండ చౌరస్తా వానపడ్డ తర్వాత సభ అయిన తర్వాత ఇక్కడ అండర్ గ్రౌండ్ నేను ముఖ్యమంత్రినే కాదు మున్సిపల్ మినిస్టర్ని కూడా నేను ఆదేశిస్తున్నా, డిపిఆర్ తయారు చేయండి. అదొకటే కాదు, ఎయిర్పోర్ట్ ఇస్తా, టెక్స్టైల్ పార్క్ ఇస్తా, ఔటర్ రింగ్ రోడ్కి ఇస్తా, నేను కంప్లీట్ చేసే బాధ్యత నేను తీసుకుంటానా అని చెప్పి వీడియో ఉన్నది. ఇప్పుడు టైం వేస్ట్ చేయాలని చెప్పి మీకు ఇచ్చేయడానికి చూపించట్లే, తప్పకుండా దాన్ని మీకు గ్రూప్లో పెట్టిస్తా. అంటే ఇన్ని చెప్పి ఇవాళ ల్యాండ్ అక్విజిషన్కు సీఎం గారి ప్రోగ్రాంకి వచ్చినప్పుడు 205 కోట్ల రూపాయలు శాంక్షన్ ఇచ్చి, జీవో ఇచ్చి, ఫైనాన్స్ క్లియరెన్స్ ఇచ్చింది వాస్తవమా కాదా? మీ ముఖాలకు తట్టాడు మట్టి పోయలేదు. ఇవాళ ఇంకో ఆయన అంటాడు 4 కోట్లు ఇవ్వాలట. ఎందుకంటే వాళ్ళ బినామీలు ఉన్నారు, భూములు చాలా ఉన్నాయి వాళ్ళే. కానీ మాకేమి ఇవ్వాలి, మేము ఇన్ని చేసిన వాళ్ళం, రైతులను ఏ విధంగా సంతృప్తిపరచాలి, ఏ విధంగా న్యాయం చేయాలి మాకు తెలియదు. ఈ డిఫాల్టర్ల దగ్గర మేము నేర్చుకోవాలా?
అసలు నిజంగా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము అందరం కూడా ఇవాళ టీం వర్క్ చేయటం వల్ల అందరం కూడా ఇక్కడ అందరం కలిసి ఏది అడిగినా ముఖ్యమంత్రి గారి దగ్గర ఇవాళ ఒక రాజేందర్ రెడ్డికో, ఒక ఎంపీ గారికో, ఒక నాగరాజు గారికో, ప్రకాష్ రెడ్డి గారికో సారన్న కాదు, అందరం కలిసి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వాటి మీద మా పోరాట ఫలితమే ఇవాళ ఇవన్నీ వస్తే, వీళ్ళట ఇక్కడికి వచ్చినప్పుడల్లా రెండు వాగ్దానాలు చేసిపోవటం, వరంగల్ జిల్లా ప్రజల అమాయకులు ఏం తెలియదు. నిజంగా చెప్తాను, ఇవాళ వాళ్ళు వాగ్దానాలు చేసిన మీకు ఒక్కటి చెప్తా చూడండి. ఇది ఓ 50 ఉన్నాయి. వరంగల్ హన్మకొండ బస్ స్టాండ్ కాడికి వెళ్ళి మొదలు పెడితే వరంగల్ మాస్టర్ ప్లాను, శిల్పారామము, రోప్వే, ఆక్సిజన్ పార్క్, ఉరుసుబండు, భద్రకాళి టెంపుల్ అమ్మవారి డెవలప్మెంట్ది, ఇక ఇవన్నీ ఒక ఇంత పెద్ద లిస్టు ఉన్నది. ఇవన్నీ చదివి వచ్చినప్పుడల్లా రెండు మాట్లాడిపోవటమే, ఒక్కరోజు తట్టాడు మట్టి పోసింది లేదు. ఆ ఒక్క హాస్పిటల్ అది 20-30 అంతస్తులు కట్టిండు, అది దేనికి కట్టిండు అంటే అర్థమైంది కదా మీకైతే. అప్పుడైతే అప్పు తెచ్చి ఉన్న ఎంజిఎంని చెయ్య తాత కాలేదు, ఉన్న సెంట్రల్ జైలు తీసుకుపోయి అవతల పారేసి దీని మీద 1300 1200 ఆ మహారాష్ట్ర బ్యాంక్ లోన్ తెచ్చి దాన్ని మేం తెచ్చినాం మేం కట్టినాం అని చెప్తుంది. దేనికి కట్టిండ్రు, ఏం చేసిండ్రు? ఉన్న ఎంజిఎంకు రిక్రూట్మెంట్ లేదు, డాక్టర్లు లేరు, కావలసిన యంత్రాంగం లేదు. అవి చేయలేక ఇది కట్టినాం, కమిషన్ వస్తుందని చెప్పి కట్టినాం అని చెప్పి చెప్పుకున్న వీళ్ళు నిన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంటే నిజంగా ఒక్కొక్కరిది. అందుకే మేము ఉమ్మడి జిల్లాగా.